పంటల బీమా పథకం పలకేయడంతో ప్రకృతి వైపరీత్యాలు, చీడ పీడలు, నాణ్యత లేని విత్తనాలు పంటలు నష్టపోయిన రైతులకు పంటల బీమా అమలుగాక తీవ్రంగా నష్టపోయి అప్పుల పాలయ్యారు. భూమి లేని పేద రైతులు ఎక్కువ సాగు చేస్తున్న నేపథ్యంలో వారి పంటల బీమా అమలయ్యే విధంగా మార్గదర్శకాలు రూపొందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వ్యవసాయ పనిముట్లు మరియు ఉద్యానవన పంటలకు సంబంధించి డ్రిప్ ఇరిగేషన్ సంబంధించిన డ్రిప్ పరికరాలు, తుంపర్ల సేద్యం పరికరాలు, సిపర్స్ పరికరాలు గత ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ నిధులు కేంద్ర ప్రభుత్వానికి చెల్లించకపోవడం మరియు గత రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ పనిముట్ల తయారీ కంపెనీలకు బకాయిలు చెల్లించకపోవడం వలన ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు కాకపోవడం వలన ఉద్యానవన రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఈ విషయంలో ప్రచారంలో లోపం కనిపిస్తుంది. ఈ ఎరువులపై రైతులకు సరైన అవగాహన కల్పించడంలో వ్యవసాయ అధికారులు మరియు ప్రభుత్వం లోపం కనిపిస్తుంది. నానో ఎరువులపై రైతులకు అవగాహన కల్పించడంలో గ్రామ గ్రామానికి వెళ్ళి అవగాహన తరగతుల్ని నిర్వహించాలి. రైతులకు డ్రోన్ టెక్నాలజీపై అవగాహన కల్పించాలి. అలాగే కోఆపరేటివ్ సహకార సంఘం ద్వారా ప్రతి రైతుకు డ్రోన్ సేవలు అందుబాటులో ఉండే విధంగా సాగునీటి మరియు మురుగునీటి కాలువల మరమ్మతులు, పంటల బీమా విషయంలో సరైన విధాన రూపకల్పన వంటి విషయాల్లో కొత్త ప్రభుత్వం సత్వరమే చర్యలు తీసుకుంటుందని రైతాంగం ఎదురు చూస్తున్న నేపథ్యంలో వ్యవసాయ శాఖ వెంటనే తగిన చర్యలు చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ విజ్ఞప్తి చేస్తుంది. గత 5 సంవత్సరాలుగా విత్తన సేకరణ మరియు కంపెనీల అవినీతి కారణంగా సరైన విత్తనం లభించక రైతులు నష్టపోయారు. దీనిపై రాష్ట్ర వ్యవసాయ శాఖ శ్వేతపత్రం విడుదల చేయాలని తీర్మానిస్తుంది.
ఆర్డీఓ దృష్టికి మనమే తీసుకెళ్ళాలి, కలెక్టర్ దృష్టికి మనమే తీసుకెళ్ళాలన్న విషయం మర్చిపోతాను నేను. అయితే పోయినసారి జరిగినట్టుగానే మనం వెళ్తున్నాం, రైతులు పరామర్శిస్తున్నాం, గోతుల్లో దిగుతున్నాం, ఉపయోగం ఏమిటి? ఫోటోల కోసం ఫేస్బుక్లో తప్పితే. కానీ రైతుకు ఎంతవరకు న్యాయం చేయగలిగాం మనం? ఆ విషయం ఆలోచన చేసుకోవాలి. అందుకోసం మనం ఇవాళ ఏమంటున్నామంటే, మనం మురుగు కాలువలు పూడికలు తీయండి, పంట కాలువలు పూడికలు తీయండి, వాళ్ళ చేనులో నీళ్లు నిలబడితే రోడ్డు మీదకి నిండిపోతుంది. పంటకాలం సాగు పారకపోవడం వల్ల నీళ్లు బయటకు వెళ్ళడానికి కృష్ణా, గుంటూరు జిల్లా లాంటి జిల్లాల్లో కూడా సుమారుగా 10 రోజులు, 15 రోజులు, 20 రోజులు పడుతుంది.
ఫినోలెక్స్ వంటి కంపెనీలు గత 5 సంవత్సరాల సక్రమంగా వాళ్ళు డబ్బులు చెల్లించకపోవడం వల్ల బ్లాక్ లిస్ట్లో పెట్టేసింది. మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చాక మనం డిమాండ్ చేస్తున్నాం. అక్వా రైతులు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర ఒత్తిళ్లకు లోనవుతున్నారు. గత ప్రభుత్వ విధానాలతో మేత ధరలు పెరిగి ప్రతికూల వాతావరణ పరిస్థితులు, విద్యుత్ ధరల పెంపు, మార్కెట్ ఒడిదుడుకులు రైతులను కుంగదీస్తున్నాయి. ఆంధ్ర